నంద్యాల జిల్లా బనగానపల్లిలో టెన్షన్ టెన్షన్. వైసీపీ మాజీ MLA కాటసాని రామిరెడ్డి ముఖ్య అనుచరుడు అబ్దుల్ ఫైజ్ ను అరెస్టు చేసిన పోలీసులు. అబ్దుల్ ఫైజ్ తో పాటు కుమారుడు అబ్దుల్ హుబేర్, అన్న అబ్దుల్ ఖైర్, ఉస్మాన్ తో పాటు కలిసి మొత్తం నలుగురి మీద ఎస్సీ ఎస్టీ మరియు ఇతర సెక్షన్ల కింద బనగానపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు.
విషయం తెలిసిన వెంటనే banaganapalle మాజీ MLA కాటసాని రామిరెడ్డి, అబ్దుల్ ఫైజ్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. మాజీ MLA కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ గత ఐదు రోజుల క్రితం అబ్దుల్ ఫైజ్ తన కుమారుడు అబ్దుల్ ఉబేద్ వివాహం వేడుకల్లో డ్రోన్ కెమెరా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కాంపౌండ్లోకి వెళ్లిందని, వారే దాడులు చేసి మళ్లీ కక్ష సాధింపుతో అబ్దుల్ ఫైజ్తో సహా కుటుంబ సభ్యులపై ఎస్సీ ఎస్టీ మరియు త్రీ not seven case కట్టి వేధించడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. బీసీ జనార్దన్ రెడ్డిని మంత్రి పదవి నుంచి తొలగించి చర్యలు తీసుకోవాలని గవర్నర్ మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లను కోరారు. డోన్ డీఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఇంటి సమీపంలో వీఐపీ జోన్ ఉందని, అబ్దుల్ ఫైజ్ కుమారుడు అబ్దుల్ ఉబేద్ వివాహ వేడుకల్లో డ్రోన్ కెమెరా జనార్దన్ రెడ్డి ఇంటి సమీపంలో తిరగడంతో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఫిర్యాదు మేరకు మొత్తం మూడు సెక్షన్ల కింద నలుగురు పైన కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. అబ్దుల్ ఫైజ్ను అరెస్టు చేశామని, మరో ముగ్గురిని త్వరలోనే అరెస్టు చేస్తామని డోన్ శ్రీనివాసులు మీడియా సమావేశంలో వెల్లడించారు. అబ్దుల్ ఫైజ్ సతీమణి banaganapalle మండల పరిషత్ ఉపాధ్యక్షురాలు ముబీనా షమీం మాట్లాడుతూ banaganapalle పట్టణంలోని ముస్లిం మైనార్టీల మీద కక్ష సాధింపు చర్యలకు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్పడడం ఎంతవరకు సమంజసమని చెప్పారు. ముస్లింల కుటుంబాల్లో వివాహాలు జరుగుతుంటే మహిళలు గోషా పాటించడం అతనికి తెలియదా అని, అయినా కూడా అనుచరులను పంపించి మా మీద దాడి చేయడం, మా కుటుంబం పైన కేసులు పెట్టడం ఎంతవరకు న్యాయమంటూ మొరపెట్టుకున్నారు. వైఎస్ఆర్ పార్టీ నాయకుడు అబ్దుల్ ఫైజ్ కుమారుడు అబ్దుల్ ఉబేద్ మాట్లాడుతూ తను మూడు రోజుల పెళ్లి కుమారుడైనా కూడా తన మీద కేసు పెట్టడం బీసీ జనార్దన్ రెడ్డికే చెల్లిందని ఆరోపించారు.
మా మీదకి వచ్చి మా వాళ్ళని కొట్టి మళ్ళీ ఇది ఉల్టా మేమే కొట్టినాము, మా వారిని మర్డర్ కేసులో ఇరికిస్తాము అని చెప్పి తీసుకొచ్చినారు.
పైకి పైకి ఎత్తు. నీది పైకి ఎత్తు. పైకి ఎత్తు.
ఇది ఎక్కడ అన్యాయం అండి? ఇది ఇది కక్ష సాధింపు చర్య. ఊరికి పెద్ద ఒక మినిస్టర్ ఉండి మమ్మల్ని మమ్మల్ని అందరినీ కాపాడుకునే బాధ్యత ఆయనది. ఇంట్లో పెళ్ళి మూడు రోజులు కూడా కాలేదు, పెళ్లి కూతురు తీసుకొని పెళ్లి కొడుకుని తీసుకొని వచ్చినాం మేము. మేము సాహెబుల్లము, పరదాలో ఉన్న వాళ్ళము. మా ఇంట్లో దూరి మమ్మల్ని మా వాళ్ళను కొట్టి మమ్మల్ని భయభ్రాంతులను చేసి మమ్మల్ని ఉల్టాగా ఏం చేసినారు, మా మీదనే కేసులు పెడుతున్నారు. పెళ్లి కొడుకు ఏం చేసినాడండి, పెళ్లి కూతురు ఏం చేసింది? మీకు అందరికీ తెలుసు పెళ్లి ఇంట్లో ఎలా ఉంటుంది అనేది. ఇది ఎక్కడ అన్యాయం అని నేను అడుగుతున్నాను. పెళ్ళై మూడు రోజులు కూడా కాలేదు. మమ్మల్ని అందరినీ కాపాడాల్సిన బాధ్యత ఊరికి పెద్ద ఆయన. ఆయన తరపు నుంచి మాకు ఇబ్బంది వస్తే మేము ఎవరికి దగ్గర ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
మరి అక్కడ డ్రోన్ కెమెరాలు వాళ్ళ ఇంటి దగ్గర వైపు షూట్ చేసినారనే ఉద్దేశంతో స్వయంగా బీసీ జనార్దన్ రెడ్డి మనుషులను పంపించి ఆ రోజు ఆ యొక్క చోడే కార్యక్రమంలో ఉండగా అక్కడ ముస్లిం కుటుంబానికి చెందినటువంటి మహిళలందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యే విధంగా మరి ఇంటి మీద పడి ఆ యొక్క కెమెరాలను పగలగొట్టి దాదాపు అది ఎనిమిది లక్షల రూపాయల కెమెరా ఉంది. ఆ రోజు రాత్రి మరి ఇక్కడ ఇదే పోలీస్ స్టేషన్కి వచ్చి అబ్దుల్ ఫైజ్ గారు ఇంకా మా యొక్క కార్యకర్తలు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఇక్కడే కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ తీసుకొని దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. దుర్మార్గమో ఒకసారి ఆలోచన చేయండి. ఒక బీసీ జనార్దన్ రెడ్డి ఒక మంత్రి హోదాలో ఉండి ఈరోజు కనీసం వాళ్ళ పెళ్ళి పెళ్ళి అనేది కూడా కనీసము ఈరోజు ఆ యొక్క పెళ్లి కూతురు ఆ అమ్మాయికి సంబంధించి వాళ్ళ తండ్రి గారు కూడా టీడీపీలోనే ఇప్పటి వరకు కూడా పనిచేస్తా ఉన్నారు. కనీసం అది అయినా కూడా ఆ విషయం కూడా దృష్టిలో ఉంచుకోకుండా ఈరోజు ఆ కుటుంబం మీద కక్ష కట్టి S C S T case three not seven case పెట్టడం అనేది ఎంత దుర్మార్గమైన చర్య ఆలోచించింది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా నేను ఒకటే చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తామన్నా, ఈయన మంత్రికి అర్హుడు కాదు. ఎందుకంటే ఈయన మళ్ళీ క్రమశిక్షణ సంఘం దాంట్లో కూడా సభ్యునిగా ఉన్నాడు. మరి ఇటువంటి వ్యక్తులను మీరు ప్రోత్సహించి మీ మంత్రివర్గంలో పెట్టుకొని ఇటువంటి ఉన్మాదులను ఏ విధంగా మీరు మంత్రివర్గంలో పెట్టుకుంటారో మీరు సమాధానం చెప్పాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని కోరుతాను.
అంతా కూడా ఈ డ్రోన్ ఫ్లై చేయడం అనేది దాని నుంచే మొదలైంది. ఆ డ్రోన్ ఫ్లై చేయడం అనేది నూరు నూరు పాళ్ళు తప్పు, అది విఐపి జోన్. సో అది కాకుండా ఉంటే అంతా బాగుండేది. వీళ్ళు కూడా మ్యారేజ్ అంతా డెకరేట్ చేసుకున్న వీళ్ళు చూడాలా అనే చూసుకోవాలనే ఉద్దేశంతో అది ఫ్లై చేయడం జరిగింది. కానీ ఈ ఆపరేటర్ చేసిన తప్పు ప్లస్ ఆ ఏరియా విఐపి సెక్యూరిటీ జోన్ కాబట్టి అది వేరుగుడు అక్కడికి వెళ్ళింది. దీని మీద కేసు పెట్టడం జరిగింది, అది విచారిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఈరోజు ఫైజ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది.